Hi friends, welcome back to It's My Flavor. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న రొట్టె అండి. జొన్న రొట్టె అనేది హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, షుగర్ పేషెంట్స్ అయితే రెగ్యులర్గా తీసుకోవచ్చండి. ఈరోజు ఈజీగా జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో రెండు విధానాలు చూపిస్తాను. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. అంత ఈజీ రెసిపీ అనేది చెప్తాను. నేను చెప్పే టిప్స్తో ఈ జొన్న రొట్టెని ట్రై చేయండి. రొట్టెలు పూరిల్లా పొంగుతూ గంటల తరబడి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దాం. ముందుగా జొన్న రొట్టె చేసుకోవడానికి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. ఒక కప్పు జొన్న పిండికి మనకి ముప్పావు కప్పు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ తీసుకోండి. ఈ వాటర్లోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. సాల్ట్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ వాటర్లోకి పిండిని యాడ్ చేసేసుకుందాం. పిండిని బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్లోకి పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే పిండి అనేది వాటర్ బాగా పీల్చుకొని గట్టిపడుతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. మూత పెట్టేసుకొని ఈ పిండిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు రొట్టె చేసుకోవడానికి ఒక కప్పులోకి కొంచెం పొడి పిండిని తీసుకోవాలి. అలాగే ఇంకో కప్పులోకి కొంచెం వాటర్ తీసుకొని దాంట్లోకి ఒక క్లాత్ని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజులో ఉండే ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండిని యాడ్ చేసేసుకుందాం. పిండి కొంచెం వేడిగా ఉంటుందండి, కేర్ఫుల్గా ఉండండి. ఈ పిండిలోకి చేతిని కొంచెం కొంచెంగా తడుపుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండిని నీట్ చేసుకోవాలి. మనం ఈ పిండిని ఎంత నీట్ చేసుకుంటే రొట్టెలు అనేవి అంత స్మూత్గా, అంత ప్లఫీగా వస్తాయండి. మనం చేసే రొట్టెలు అనేది ఈ పిండి నీట్ చేసే విధానంలోనే ఉంటుంది. ఫస్ట్ టైం జొన్న రొట్టెలు చేసే వాళ్ళైతే తెల్ల జొన్న పిండితో చేయండి. ఆ పిండిలో జిగురుతనం అనేది బాగుంటుంది కాబట్టి రొట్టెలు విరిగిపోకుండా బాగా వస్తాయి. మనం తీసుకున్న పిండిని ఇలా బాల్స్గా చేసుకొని చల్లారిపోకుండా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ముందుగా కొంచెం పొడి పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి జొన్న పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనం తీసుకున్న పిండి ముద్దని నిదానంగా ఇలా రోల్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, చిన్న పూరి పిండి సైజులో అయింది కదా. ఇప్పుడు ఇలా చేసుకున్న ఈ పిండి ముద్దని కింది పక్క కొంచెం పొడి పిండి అనేది వేసేసుకొని నీట్గా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటూ నిదానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి, నిదానంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మన రైట్ హ్యాండ్తో పిండిని బాగా ప్రెస్ చేసుకోవాలి. అదే మన లెఫ్ట్ హ్యాండ్ తోటి రొట్టె అనేది విరిగిపోకుండా కార్నర్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ రావాలన్నమాట. రెండు చేతుల్ని యూజ్ చేసుకుంటూ ఇలా రొట్టెని తట్టుకోవాలి. రొట్టె అనేది చేతికి అంటుకుంటూ ఉన్నట్లయితే మధ్య మధ్యలో చేతిని తడి చేసుకోవాలి. చూడండి, మనకు రొట్టె అనేది బాగా రెడీ అయిపోయింది. అట్లకాడ సహాయంతో ఇలా పైకెత్తి రొట్టెని చేతిలోకి ఇలా ఎత్తుకోవాలి. చూడండి, మనకు రొట్టె అనేది ఎంత బాగా వచ్చిందో. చాలా పలుచగా, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి నేను చెప్పే ఈ టిప్స్తో చేస్తే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనకి పెనం పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత రొట్టెని వేసుకోవాలి. ఈ రొట్టె మీదకి పై పక్కుండే పొడి పిండి అనేది పోవడానికి చల్లనీటిని కొంచెం తీసుకొని ఈ రొట్టె మీద ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనకు వాటర్ అనేది డ్రై అయిన తర్వాత రొట్టెని ఇంకో పక్కకి తిప్పుకోవాలండి. మనం రొట్టెని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. రెండు పక్కల తిప్పుకుంటూ నిదానంగా అట్ల కాడతో ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. రొట్టె అనేది మనకి ఈవెన్గా కాలుతుంది, పర్ఫెక్ట్ రొట్టెలు అనేవి వస్తాయి. చూడండి, రొట్టె అనేది పూరిలాగా మనకి ఎంత బాగా పొంగిందో. నేను చెప్పే టిప్స్తో చేస్తే రొట్టెలు అనేవి ఇలా వస్తాయి. ప్లస్ గంటల తరబడి ఈ రొట్టెలు అనేవి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు రెండో విధానం అనేది చూపిస్తానండి. జొన్న పిండి ముద్దను తీసుకొని మనం చపాతీ ఎలాగైతే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోవాలి. అయితే ఇలా రోల్ చేసుకునేటప్పుడు చపాతీలాగా గట్టిగా రుద్దకూడదండి. నిదానంగా తిప్పుకుంటూ చపాతీ కర్రతో రోల్ చేసుకుంటూ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా వస్తూ ఉందో. రొట్టె అనేది నిదానంగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చేతిలోకి తీసేసుకొని సేమ్ ఇంతకుముందు లాగే అండి, పెనం బాగా కాలిన తర్వాత ఈ రొట్టెని పెనం మీదకి వేసేసుకోవాలి. అలాగే చల్లనీటిని స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లనీటిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నీరు కొంచెం ఆవిరయ్యాక ఈ రొట్టెని ఇంకో పక్కకు తిప్పేసుకోవాలి. ఇలా రొట్టెని రెండు పక్కకి తిప్పుకుంటూ నిదానంగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. నేను చెప్పే టిప్స్తో చేసినట్లయితే మీరు చేసే ప్రతి రొట్టె కూడా పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నా రెసిపీ చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం itsmyflavor ఛానల్ని ఒకసారి సెర్చ్ చేసి చూడండి. Thanks for watching.